Hello everyone, welcome back to our channel. ఈరోజు చికెన్తో మీకు ఒక మంచి రెసిపీ చెప్పబోతున్నాను. ఎప్పుడు chicken curry or chicken fry కాకుండా ఒక్కసారి ఇలాగా సెమీ గ్రేవీతో చికెన్ చేసుకొని చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ నేను 750 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకున్న చికెన్లోకి కొంచెం పసుపు, 1.5 table spoon salt, 2 tablespoons కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసుకొని ముక్కకి మసాలా పట్టేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని కనీసం ఒక 2 అవర్స్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ చేసుకొని ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే సరిపోతుంది. ఆనియన్స్ బ్రౌన్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ అయిన తర్వాత దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి ఒక 3 మీడియం సైజ్ టమాటోస్ కట్ చేసి వేసుకోవాలి. టమాటోస్ మగ్గి ఆయిల్ రిలీజ్ అయ్యేదాకా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టమాటోస్ మగ్గి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత దాంట్లోకి మనం ఆల్రెడీ మసాలాస్ కలిపి మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకొని కలుపుకోవాలి. చికెన్ ఒక 2 మినిట్స్ ఫ్రై అయ్యాక దీంట్లోకి ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని చికెన్ని మగ్గనివ్వాలి. ఇప్పుడు చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అయ్యే చూసారా, ఇవన్నీ డ్రై అయిపోయి ఆయిల్ రిలీజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ చికెన్ సాంబార్ are రసంలోకి సైడ్ డిష్ కింద సూపర్ ఉంటుంది. ఇలా చికెన్లోంచి వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే అంతే అండి, మన semi gravy chicken curry ready అయిపోతుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మరి ఈ సండేకి మీరు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.